వందనాలండి. ఈరోజు October మూడు. రచయితగా యోహాను చూద్దాం. ప్రకటన ఒకటి ఒకటి నుంచి మూడు వరకు. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యమును గుర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గుర్చియు తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. సమయం సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనివాడు ధన్య వారు ధన్యులు అని రాయబడింది. లేఖంలో లేఖనంలోని కొన్ని గ్రంథాలు వ్రాయుటకు యోహాను ఏర్పరచబడ్డాడు. దేవునిచే ప్రేరేపించబడినప్పటికీ చెప్తుంటే వ్రాయడం కాదు కాబట్టి గంటల తరబడి యోహాను దాని గురించి శ్రమపడాల్సి వచ్చి ఉంటుంది. అయితే యోహాను ఎప్పుడూ ఇంత కష్టమైన పని నుండి తప్పుకోవాలి అనుకోలేదు. యోహాను సువార్త మిగిలిన మూడు సువార్తల తర్వాత చాలా కాలమైన తర్వాత వ్రాయబడింది. అప్పటికే మిగిలిన సువార్తలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. అవి విస్తారంగా అందరికీ అందుబాటులో ఉన్నందున వాటి ద్వారా యేసు జీవితము, పరిచర్య గురించి ప్రజలు తెలుసుకున్నారు. యోహాను సువార్తలో వైవిధ్యం ఉంది. అతను యేసయ్య జీవితంలోని కొన్ని సంఘటనలను ఎన్నుకొని వాటిని గురించి వివరించాడు. ఆయన జీవితంలోని ప్రధాన సంఘటనలను ఎన్నుకొని కొన్ని బోధలు వివరించి వాటి ద్వారా ప్రభువు దైవత్వము రుజువు చేశాడు. యేసు క్రీస్తనియు ఆయనే దేవుని కుమారుడనియు మీరందరూ నమ్మాలని నేను ఈ విషయాలు రాస్తున్నాను అని యోహాను చెప్పాడు. అధికారంతో కూడినవై ప్రభావం చేయగల మూడు పత్రికలను యోహాను రాశాడు. మొదటి పత్రికలో క్రీస్తు దైవత్వము, ఆయన మానవత్వం గురించిన తప్పుడు బోధల్ని ఖండిస్తూ రాశాడు. క్రైస్తవులందరూ విధేయతతో జీవిస్తూ తోటి విశ్వాసుల పట్ల కనికరం చూపుతూ లోకశోధనలను అధిగమిస్తూ జీవించాలని బోధించాడు. మిగిలిన రెండు చాలా చిన్నవి కానీ కఠినమైన మాటలతో నిండి ఉన్నాయి. విశ్వాసులు వాక్య సత్యంలో ఎదగాలనియు సరైన నడవడి కలిగి ఉండి వాక్యము వారి ద్వారా ప్రత్యక్షపరచబడాలని బోధించాడు. అబద్ధ బోధలను ఖండించాడు. స్థానిక సంఘాలలో నిరంకుశత్వ పాలనను వ్యతిరేకించాడు. విశ్వాసులకు అనేక సలహాలు ఇచ్చాడు. యోహాను యొక్క చివరి రచన ప్రకటన గ్రంథం. దాంతో బైబిల్ ముగించబడుతుంది. పత్మస్ దీవిలో శిక్ష అనుభవిస్తుండగా ప్రకటన గ్రంథంలోని విషయాలంతా దేవుడు నేరుగా అతనికి వరుస దర్శనాల ద్వారా అందించాడు, రాయమని చెప్పాడు. ప్రకటన ఒకటి పంతొమ్మిదిలో కాగా నువ్వు చూసిన వాటిని, ఉన్న వాటిని, వీటి వెంట కలుగబో వాటిని వ్రాయము అని చెప్పాడు. ఈ వాక్యం ద్వారా మనకు రుజువు చేయబడింది అతను రాశాడు అని. మొదటి అధ్యాయంలో గతంలో జరిగినవి రాశాడు. రెండు మూడు అధ్యాయాలలో అప్పటి పరిస్థితులు, అక్కడి సంఘాల వివరణ రాశాడు. నాలుగు నుంచి చివరి వరకు అంటే ఇరవై రెండవ అధ్యాయం వరకు మిగిలిన గ్రంథం అంతా ప్రపంచం అంతమయ్యే వరకు జరగబోయే సంఘటనలు, తీర్పులు, మహిమతో యేసుక్రీస్తు తిరిగి వచ్చుట, అన్నీ ఉన్నాయి. రక్షకుని రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తున్న మనకందరికీ యోహాన్ రచనల వల్ల భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనకు ముందే తెలిసింది. ప్రార్థన చేసుకుందాం. దయమైడ యేసునాయన, యోహాను అతి సామాన్యుడైనా కూడా తండ్రి, మీరు అతన్ని ట్రైన్ చేసి మంచి శిష్యుడిగా, మంచి లీడర్గా, మంచి రైటర్గా తయారు చేశారు నాయన. అవును తండ్రి, మీ అందు విశ్వాసం ఉంచి మిమ్మల్ని వెంబడిస్తే మీరు అద్భుతాలు చేయగలరు అని అతని జీవితం ద్వారా మేము తెలుసుకున్నాం నాయన. అతనిలాగా చివరి నిమిషం వరకు మీ సేవలో ఉండే భాగ్యం మాకు అందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you.